Praise the Lord. పిల్లరా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ఆదికాండము 15వ అధ్యాయం మొదటి వచనం, Genesis chapter 15 and verse 1. ఇవి జరిగిన తరువాత యెహోవా వాక్యము అబ్రామునకు దర్శనమందు వచ్చి, అబ్రామా, భయపడకుము, నేను నీకు కేడెము, నీ బహుమానము అత్యధికమగునని చెప్పెను. After these things the word of the Lord came unto Abram in a vision, saying, Fear not, Abram, I am thy shield and thy exceeding great reward. ప్రియులారా, యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరి యొక్క నూతన ఉదయకాల సమయాన్ని బట్టి మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. ప్రియులారా, దినములు గతించిపోయినా, సంవత్సరములు గతించిపోయినా మన దేవుడు మారిన దేవుడు, నిన్న నేడు ఒకే రీతిగా ఉన్నటువంటి వాడు. కాబట్టి ఈ సత్యాన్ని గుర్తించి ఆయన యొక్క చేతిలో, ఆయన యొక్క కౌగిట్లో మనం భద్రపరచబడితే మనకెంతో ఆశీర్వాదం అండి. ఇక్కడ చూసినట్లయితే అబ్రహాము జీవితంలో మరి దేవుని యొక్క వాగ్దానం స్థిరపరచడానికి మరలా దేవుడు ప్రత్యక్షమై అక్కడ అంటున్నటువంటి మాట, అబ్రహమా భయపడకము. అంటే ఆ ముందు అధ్యాయంలో చూసినట్లయితే అబ్రహాము యుద్ధం చేసి వస్తాడు. మరి వాస్తవానికి యుద్ధములన్నా పోవడములన్నా ఎవరికైనా భయమే. తన జీవితంలో కూడా అలాంటి భయం ఉందేమో. రెండవదిగా మరి నీ బహుమానము అత్యధికమగునని చెప్పెను. అంటే తన యొక్క వాగ్దానమును స్థిరపరచడానికి దేవుడు మరలా జ్ఞాపకం చేస్తున్నారు. అయితే తను అంటున్నాడు, అయ్యా నాకు సంతానం లేదు, నా పిల్లలు లేరు, ఎట్లా ఈ వాగ్దానం నెరవేర్చబడుతుందని సందేహం ఉందేమో. పిల్లరా, ఆ సమయంలో దేవుడు తను స్థిరపరచడానికి మరలా అంటున్నటువంటి మాట, లేదు, నీ గర్భం నుంచి వచ్చిన వారే నీ సంతానం అవుతారని చెప్పినారు. అక్కడ అబ్రహాము గురించి చాలా చక్కగా రాయబడింది. యెహోవాను నమ్మెను, అబ్రహాం యెహోవాను నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. నా ప్రియ సహోదరి, పోరాటములు, యుద్ధములు, ఈ లోకంలో ఉన్నటువంటి నిరాశ నిస్పృహలు మన జీవితంలో కలగొచ్చేమో, కానీ దేవుని యొక్క వాగ్దానం మన జీవితంలో స్థిరపరచబడాలంటే ఆయన నమ్మినట్లయితే ప్రియులారా, ఆ వాగ్దానం మన జీవితంలో స్థిరపరచబడుతుంది. ఉదయకాల సమయంలో భయముందా, దిగులుందా, ఆ దేవుని యొక్క మాటను నమ్ము, ఆయన వాగ్దానాన్ని నమ్ము. తప్పకుండా దేవుడు మన జీవితంలో కూడా అబ్రాహాముకి ఏ విధముగా వాగ్దానం చేసి తన జీవితంలో ఆ మాటను స్థిరపరిచినారు, మన జీవితంలో కూడా స్థిరపరచడానికి ఆయన ఇష్టపడుతున్నారు. అలాంటి కృప మనందరికీ దేవుడు దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, జీవముగల దేవ, మరి యొక్క నూతన ఉదయకాల సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. అవునాయన, అబ్రహాము మిమ్మల్ని నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడింది. ఈ దినం వరకు కూడా అబ్రహాం యొక్క సంతానము ఎలాంటి ఆశీర్వాదం కలిగి ఉన్నవారుగా ఉన్నారు. అవును, విశ్వాసంతో మేమున్నప్పుడు ప్రభువా, మీ వాగ్దానం మా జీవితంలో కూడా స్థిరపరుస్తారు. తన జీవితంలో సంతానం లేదు, యుద్ధంలో పోరాటములున్నవి, కొన్నిసార్లు నిరాశ నిస్పృహలున్నవి. వాటి మధ్యలో ప్రభువా మీరు ప్రత్యక్షమై మీ వాగ్దానమును జ్ఞాపకం చేసినప్పుడు తన జీవితంలో నమ్మాడు, ఆ యొక్క ఆశీర్వాదం చూసినాడు. ప్రభువా, మా కుటుంబాల్లో కూడా ఆ విధమైనటువంటి పరిపూర్ణమైన విశ్వాసంతో మిమ్మల్ని నమ్మి మీ యొక్క వాగ్దానములను స్వతంత్రించుకోవడానికి సహాయం చేయమని మనం మీ చేతికి అప్పగించుకుంటూ ఈ దినమంతా మీరు కింద భద్రపరిచి ప్రతి ఒక్కరి జీవితంలో, కుటుంబాల్లో శాంతి సమాధానము, పరిపూర్ణమైనటువంటి ఆనందము దయచేయమని యేసయ్య అతి పరిశుద్ధమైన అతి శ్రేష్టమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమెన్. God bless you all.